అయితే చెనక్కాయలు బాగా వేగినాయి ఫ్రెండ్స్. సో స్టవ్ అనేది నేను ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చెనక్కాయలు బాగా వేగినాయి. సో మరో పక్కన నేను ఈ మొక్కజొన్న గింజలు వేగినాయి కదా ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం ఇక్కడ మొక్కజొన్న గింజలు బాగా వేగినాయి ఫ్రెండ్స్. సో దీంట్లో నేను నార్మల్గా బాగా వేం వేయించుతున్నా ఫ్రెండ్స్, కింద మా అడగ అంటకుండా. మీకు చూసినట్టయితే ఇవి మంచి గోల్డెన్ రెడ్ కలర్లో మొక్కజొన్న గింజలు అనేవి వేగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి వేగుతుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మొక్కజొన్న గింజలు, నాటు గింజలు ఇవి మా వీధిలోకి అమ్మొస్తే కొన్నాను ఫ్రెండ్స్. లేత మొక్కజొన్న కంకులు కొని ఒలుచుకొని ఇట్లా మనం పెట్టుకుంటే ఈవినింగ్ టైంలో మంచి స్నాక్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, హెల్త్కి మంచిది.